Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. పహల్గాం ఉగ్రదాడికి బదులు తీర్చుకోవడాన్ని మొదలెట్టింది భారత్. అర్ధరాత్రి వేళ ఉగ్రమూకల స్థావరాలపై మిసైల్స్తో భీకరంగా దాడి చేసింది. ఉగ్ర స్థావరాలను నేలమట్టం చేయడమే కాకుండా ఉగ్రవాదుల ప్రాణాలను పైకి పంపడాన్ని టార్గెట్గా పెట్టుకుంది. పహల్గాంలో ఆడపడుచుల నుదుటిన సింధూరాన్ని తుడిచిన ముష్కర్ల రక్తాన్ని కళ్ళ చూసింది. ఇందుకోసం ఆపరేషన్ సింధూర్ అని నామకరణం చేసింది. ఈ పేరే ఇప్పుడు సోషల్ మీడియాలో మార్మోగుతోంది. ఇండియన్ ఆర్మీకి జేజేలు కొట్టేలా చేస్తోంది. ఇక ఈ క్రమంలోనే టాలీవుడ్ సెలబ్రిటీలు కూడా ఈ ఆపరేషన్ పై స్పందించారు. తమ సోషల్ మీడియా హ్యాండిల్లో ఎమోషనల్గా పోస్టులు పెట్టారు. ఇండియన్ ఆర్మీ నిర్వహించిన ఆపరేషన్స్ ను బేస్ చేసుకొని బాలీవుడ్లో చాలా సినిమాలు వచ్చాయి. ఆడియన్స్తో ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. దీంతో మేకర్స్ ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ పై ఫోకస్ పెట్టారని బీటౌన్లో టాక్. ఆపరేషన్ సింధూర్ను తెరపైకెక్కించేందుకు ఓ బిగ్ ప్రొడక్షన్ కంపెనీతో పాటు ఓ ఇద్దరు స్టార్ హీరోలు ప్రయత్నాలు చేసేందుకు డిసైడ్ అయ్యారట. ఈ క్రమంలోనే ఆపరేషన్ సింధూర్ను చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తున్నారని బాలీవుడ్ న్యూస్. ఇప్పటి నుంచే కాదు, గత కొన్నేళ్ల నుంచి తెలుగు సినిమాలకు ఓటీటీ స్ట్రీమింగ్ రైట్స్ లాభదాయకంగా ఉంటూ వస్తున్నాయి. దాంతో మేకర్స్ కూడా ఇటీవల ఓటీటీ సంస్థలకు అనుగుణంగా నడుచుకుంటున్నారు. వారు చెప్పిన డేట్కు లేదా సీజన్కు తమ సినిమాలను రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఇదే పవన్ హరిహర సినిమాకు పెద్ద తలనొప్పిగా మారింది. పవన్ హరిహర వీరమల్లు సినిమాను మే ముప్పైన రిలీజ్ చేసేందుకు మేకర్స్ ప్లాన్ చేశారు. కానీ ఆ డేట్కు ఈ సినిమా వచ్చేలా కనిపించడం లేదు. ఎందుకంటే ఆ డేట్పై అమెజాన్ ప్రైమ్ నిరాసక్తిగా ఉంది. ఆ డేట్ బదులు జూన్ రెండో వారం పవన్ సినిమాను రిలీజ్ చేయాలని చెబుతుందట. దీంతో మేకర్స్ ఆలోచనలో పడినట్టు ప్రైమ్ ప్రతినిధులతో మాట్లాడుతున్నట్టు ఇన్సైడ్ టాక్. ఓ పక్క థియేటర్స్లో కలెక్షన్స్ కుమ్మేస్తున్న తుడరం మూవీకి బిగ్ జలక్ తగిలింది. కేరళలోని మలప్పురానికి చెందిన టూరిస్ట్ బస్సులో తుడరం సినిమా పైరసీ కాపీని ప్రదర్శిస్తున్న వీడియో ఒకటి వచ్చింది. ఇక ఈ విషయం తెలిసిన వెంటనే మేకర్స్ సైబర్ పోలీసులకు ఫిర్యాదునిచ్చారు. దాంతోపాటే తమ సినిమా పైరసీ కాపీ ఇలా బహిరంగంగా ప్రదర్శించడంపై అసహనం వ్యక్తం చేశారు. మహాభారతాన్ని సినిమాగా తెరకెక్కించాలన్న జక్కన్న కోరికను ఆయన కంటే ముందే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్ పిక్చర్స్ నిజం చేసింది. చడీ చప్పుడు కాకుండా ప్రభాస్ కర్ణుడిగా, హృతిక్ రోషన్ అర్జునుడిగా మహాభారతం సినిమాను రూపొందించింది. అయితే రియల్గా కాదు, ఏఐ సాయంతో. Yes, twenty four craft picture A I సాయంతో మహాభారతం సినిమాను రూపొందించింది. ఏఐ సాయంతోనే ప్రభాస్ను కర్ణుడిగా, హృతిక్ను అర్జునుడిగా మలిచింది. ఇక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో రూపొందిన ఈ సినిమా ట్రైలర్ కూడా తాజాగా రిలీజ్ అయింది. ఇప్పుడు ఈ ట్రైలర్ అందరినీ ఆకట్టుకుంటోంది. నెట్టింట ట్రెండ్ కూడా అవుతోంది.
కాంతారా సినిమాకు సీక్వెల్గా కాంతారా టూ తెరకెక్కుతోంది. ఎట్ ప్రజెంట్ షూటింగ్ జరుగుతున్న ఈ సినిమా సెట్లో మరో అపశృతి జరిగింది. ఉడిపి జిల్లా కొల్లూరు దగ్గర ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ జరుగుతోంది. ఈ క్రమంలోనే ఈ మూవీలో జూనియర్ ఆర్టిస్ట్గా నటిస్తున్న కేరళకు చెందిన కపిల్ ప్రమాదవశాత్తు మరణించాడు. మంగళవారం ఉదయం చిత్రీకరణ పూర్తవడంతో దగ్గరలోని సౌపర్ణిక నదిలో ఈతకు దిగిన కపిల్ లోతు ఎక్కువ ఉండేసరికి నీట మునిగి చనిపోయాడు. దీంతో కాంతారా మూవీ సెట్లో విషాదం నెలకొంది. విజయ్ దేవరకొండ జస్లీన్ రాయల్ చేసిన సాహిబా ఆల్బమ్ వంద మిలియన్ వ్యూస్ దాటింది. ఈ విషయాన్ని జస్లీన్ రాయల్ హ్యాపీగా ప్రకటించారు. వింటేజ్ బ్యాక్ డ్రాప్లో మెలోడీ ప్రధానంగా ప్రేమలోని సున్నిత భావోద్వేగాల్ని ఆవిష్కరిస్తూ సాగుతుంది సాహిబా సాంగ్. ఇప్పుడు ఈ సాంగ్ ట్రెండ్ అవుతోంది. యంగ్ హీరో కిరణ్ అబ్బవరం త్వరలో తండ్రి కాబోతున్నాడు. ఈ విషయాన్ని ఈ ఏడాది జనవరిలోనే ప్రకటించారు. ఈ క్రమంలోనే తాజాగా కిరణ్ అబ్బవరం తన భార్య రహస్యకు గ్రాండ్గా సీమంతం వేడుక నిర్వహించాడు. ఇక ఇందుకు సంబంధించిన ఫోటోలను రహస్య తన ఫ్యాన్స్తో పంచుకోవడంతో ఈ విషయం బయటికి వచ్చింది. ఈ కారణంగానే ఆ ఫోటోలతోనే ఇప్పుడు రహస్య కిరణ్ జోడీ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. మెట్ గాలాలో షారూఖ్ ఖాన్ ధరించిన లగ్జరీ వాచ్ అందరి దృష్టిని ఆకర్షించింది. పటేక్ ఫిలిప్ కంపెనీకి చెందిన బ్రాండ్ న్యూ కాస్ట్లీ వాచ్ను ధరించిన షారూఖ్ ఆ వాచ్తో ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాడు. ఎందుకంటే షారూఖ్ పెట్టుకున్న ఆ వాచ్ అత్యంత ఖరీదైంది. దీని ధర అక్షరాల ఇరవై ఒక్క కోట్ల రూపాయలు. Patek Philippe grand complication six three double zero G model watch ఇది. దీంతో షారూఖ్ ఇప్పుడు నెట్టింట ట్రెండ్ అవుతున్నాడు. కింగ్ ఖాన్ వాచ్ దొరికితే చాలు లైఫ్ సెట్ అనే కామెంట్ వచ్చేలా చేసుకుంటున్నాడు షారూఖ్.